Hi, welcome back to my channel Maruthi Talks and Vlogs. ఈరోజు నేను చోడవరం నుంచి పాడేరు వెళ్తున్నానండి. బస్సులో వెళ్తున్నాను అనమాట. ఈ పాడేరు అన్నది కొండ ప్రాంతం అన్నమాట. చోడవరం నుంచి 68 కిలోమీటర్లు ఉంటుంది. 2 గంటలు పడుతుంది ఫుల్ ఘాటి. నేను ఇప్పుడే చోడవరం కాంప్లెక్స్కి వచ్చాను. అసలు నేను యాక్చువల్గా vizag నుంచి బయలుదేరుతున్నాను అనమాట. vizag నుంచి చాలాసార్లు షూట్ చేశాను కదా అని ఈరోజు నేను చోడవరం నుంచి పాడేరు వెళ్తున్నప్పుడు చోడవరం నుంచి షూట్ చేస్తున్నాను. అయితే ఇదంతా చోడవరం ఊరండి. దుర్గం దేవి గుడి, పూర్ణ థియేటర్, అంటే పాడేరు వెళ్తున్న రూట్ అన్నమాట. ఇది ఇంకా చోడవరమే. బస్సు ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి పాడేరు వెళ్ళడానికి ఒక 2 hours, 2.5 hours పడుతుంది. ఎందుకంటే ఘాట్ రోడ్ అన్నమాట. ఇది చోడవరంలో SBI, Venkateswara స్వామి గుడి ఇలా వెళ్తే వస్తుంది. మా చిన్నప్పుడు ఊరండి. మేము చిన్నప్పుడు ఇక్కడే ఉండేవాళ్ళం అనమాట. ఇదంతా కాలనీ అని అంటారు, కాలేజ్ రోడ్ అని కూడా అంటారు. జూనియర్ కాలేజ్ అన్నమాట ఇదే చోడవరం హై స్కూల్ కాలేజ్ ఇదంతా. అయితే ఇంకా మనం చోడవరం అన్నది దాటేసాము. ఇప్పుడు ఇది వచ్చింది వడ్డాది అన్నమాట. ఇక్కడ నుంచి మాడుగుల కూడా ఫేమస్ అండి, హల్వా అన్నమాట. మాడుగుల ఫేమస్ ఏంటంటే మోదకొండమ్మ తల్లి గుడి హల్వా కూడా ఫేమసే. వడ్డాది తర్వాత మనకి ఇలా పొలాలన్నవి కనబడతాయి. ఇంకా వడ్డాది తర్వాత ఘాట్ రోడ్ అన్నమాట ఇది. ఈ ఊరు పేరు ఘాట్ రోడ్. ఇక్కడ నుంచి ఘాటి అన్నది స్టార్ట్ అవుతుంది. చూడండి, అలా వెళ్తే మాడుగుల, ఇలా వెళ్తే పాడేరు, అలా వెళ్తే మాడుగుల అన్నమాట. ఇలాగా ఇప్పుడు నేను వెళ్తున్న దారిలోంచి పాడేరు వస్తుంది. ఇది ఘాట్ రోడ్ అన్నమాట ఈ స్టేజ్ పేరు.
ఇక్కడ కూడా పొలాలు కనిపిస్తున్నాయి. కొండలు చూడండి. మరి ఇప్పుడు పాడేరు ఆ కొండల మించి ఘాట్ అన్నది వెళ్తుందని నేను అనుకుంటున్నాను, మరి నాకు కూడా తెలీదు. ఈ ఘాట్ రోడ్ తర్వాత ఇది ఎం కోడూరు, ఈ ఊరు పేరు. అన్ని చిన్న చిన్న షాప్సే ఉన్నాయండి. ఇప్పుడు ఘాట్ అయితే ఎక్కేసాము. ఘాట్ రోడ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి చలి మొదలైందండి. చల్లగానే ఉంది. అన్ని చిన్న చిన్న ఊర్లేనండి ఇక్కడ. ఇది వంట్ల మామిడి అన్నమాట. ఈ సేరిబైలు, నక్కపుట్టు అన్నీ చిన్న చిన్న ఊర్లు. ఇలాగ చిన్న గ్రామాలు అంటే కొండల్లోనే ఉంటాయన్నమాట. ఇదొక ఊరు. మెయిన్ మనకి ఇక్కడ చెప్పుకోదగినవి ఏంటి అని అంటే మోదకొండమ్మ వారి పాదాలు వస్తాయి. కాకపోతే ఇవాళ నేను ఇటే కూర్చున్నాను, వచ్చేటప్పుడు అటే కూర్చున్నప్పుడు మోదకొండమ్మ తల్లి పాదాల గుడి చూపిస్తాను అనమాట మీకు. దాని తర్వాత మినుములూరు వస్తుంది. చూడండి, ఇదంతా ఘాటే. కోతులు అయితే ఎదురయ్యాయండి. షార్ట్స్లో మీకు కోతులు కనబడతాయి షార్ట్స్ వీడియోలో. ఇది వెళ్తున్నప్పుడు అన్నమాట. మళ్ళీ వచ్చేటప్పుడు అటు సైడ్ తీస్తాను. అటు సైడ్ వస్తుంది మోదకొండమ్మ తల్లి పాదాలు. నేను కూర్చునడానికి లెఫ్ట్ సైడ్ వస్తుంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఏదో చిన్న గ్రామం వచ్చింది. ఇది సేరిబైలు అనుకుంటాను ఈ గ్రామం పేరు. మోదకొండమ్మ తల్లి పాదాలు వెళ్ళిపోయి మినుములూరు కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు మోదకొండమ్మ తల్లి పాదాల దగ్గర ఇప్పుడే జస్ట్ దాటాము.
పాడేరు వెళ్తున్నప్పుడు ముందు ఊర్లు అన్నమాట ఇవి. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసామండి, పాడేరు ఊర్లోకి. ఇది సేరుబయలు గ్రామం వస్తుందంటే ఇంకా దీని తర్వాత పాడేరు అన్నమాట. ఊర్లోకి అయితే ఎంట్రన్స్ అయితే అయ్యాము. బాగా డెవలప్ అయిందండి. నేను ఎప్పుడో నా చిన్నప్పుడు వచ్చాను. నేనంటే 9th class 8th class చదువుతున్నప్పుడు వచ్చాను. ఇది పాత బస్ స్టాండ్ అని అంటారు. పాడేరుకి ఫేమస్ ఏంటి అంటే మోదకొండమ్మ తల్లి అమ్మవారి గుడి అన్నమాట. ఇక్కడే సంత అదే అవుతుంది. నేనైతే కాంప్లెక్స్లో దిగానండి. ఇదంతా కాంప్లెక్స్ ఆవరణ అన్నమాట. చలి అయితే కొంచెం బాగానే ఉందండి. కాంప్లెక్స్ పక్కనే ఇలాంటి లాడ్జీలు ఉన్నాయి, బాగానే ఉంది. కానీ కూరగాయలు ఇక్కడ నేను తక్కువ రేటు ఉంటాయి అనుకున్నాను, కానీ ఏదైనా పోగన్నది 60 రూపాయలు 50 రూపాయలే. నాకు ఇక్కడికన్నా vizagలోనే తక్కువ అనిపించింది. ఇది కాంప్లెక్స్ అన్నమాట. చూడండి ఆ కొండలు ఎంత బాగున్నాయో. నాకు కొంచెం పని ఉంది, ఆ పని చూసుకొని మళ్ళీ బస్ అన్నది ఎక్కేసాను vizagకి. ఇదంతా పాడేరు ఊరు అనమాట. ఇది పాడేరు రైతు బజార్. చూడండి అక్కడ ఆర్చ్లా కనబడుతుంది కదా, అలా వెళ్తేనే మోదకొండమ్మ వారి తల్లి గుడి వస్తుంది. గుళ్ళో కెమెరా షూట్ ఉండదన్నమాట, అంటే ఈ రోజు లేదు, అందుకని నేను తీయలేదు. మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు మీకు వీలైతే గుడి చూపిస్తాను. ఇదంతా పాడేరు ఊరు, బాగా డెవలప్ అయిందండి. ఇది గిరిజన కార్పొరేషన్. ఇంకా మంచు అన్నది స్టార్ట్ అయ్యిందండి. ఇప్పుడు ఎంత అయింది టైము? 2:30 అయ్యింది. మంచు అయితే బాగా పడుతుంది. చూడండి ఇక్కడ ఇల్లు అన్నమాట ఇవి. ఈ విధంగా పాడేరులో ఇల్లు ఉంటాయి.
మంచు వీడియోస్ అన్నవి షార్ట్స్ కూడా తీసానండి, ఒకసారి చూడండి. 2:30కి విపరీతమైన, మధ్యాహ్నం 2:30కి విపరీతమైన మంచు పడుతున్నది. ఇదన్నమాట చూడండి, మీకు మంచు కనబడుతున్నది. ఇది చోడవరం నుంచి పాడేరు వెళ్ళే రూటు ఊర్లును. మరి ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాగుంటుందండి. కార్తీక మాసం కూడా వస్తుంది కాబట్టి పిక్నిక్కి వాటికి వెళ్ళడానికి చాలా అనువుగా ఉంటుంది. మంచి మంచి సీనరీస్ అవి కూడా ఉంటాయి, బాగా ఎంజాయ్ చేస్తారు. మీరు ఎప్పుడైనా విశాఖపట్నం వస్తే చూడండి. పాడేరు, అరకు అన్నవి ఆంధ్ర ఊటీ అని అంటారు కదా అరకుని కూడా. సరే, అరకు వెళ్ళినప్పుడు కూడా షూట్ చేస్తాను. ఈ రోజుకైతే నేను పాడేరు వెళ్ళడం అన్నది షూట్ చేశాను. ఇప్పుడు చూడండి, మోదకొండమ్మ వారి పాదాలు ముందు వస్తాయి అన్నాను కదా, ఇందాకలా అటే కూర్చోలేదు, వచ్చేటప్పుడు తీస్తాను కదా. ఇప్పుడు ఆ పాదాల దగ్గరికే వచ్చేసాము. పాదాల దగ్గర మరీ మంచు ఎక్కువ పడుతుంది. ఇది మోదకొండమ్మ వారి పాదాలు, అదిగో ఇదేనమాట. ఇది అమ్మవారి పాదాలకు మీరు కూడా నమస్కరించుకోండి. Okay, thank you.